Strong అవ్వాలి. మాట తీరులోను ఆట తీరులోను రెండింటిలోనూ కూడా మనోడు ఫెయిల్ అవుతున్నాడు. ఈ రోజు ప్రోమో చూసుకుంటే రోహిణి మళ్ళీ కొట్టేసింది, ఫైనలిస్ట్ అయిపోయింది. ఆ రోహిణిని ఆపలేకపోతున్నాం, మంచి ఊపులో ఉంది, ఊపేస్తా అంటుంది అందరిని. కాబట్టి మీరు మీ స్ట్రెంత్ ఏంటో మీరు తెలుసుకోండి ఫస్ట్.
ఓకే, కొన్ని మాటలు ఏమి వినిపిస్తున్నాయంటే రోహిణి కమిడియన్ కదా, కమిడియన్స్ ని ప్రతి సీజన్ లా ఫైనలిస్ట్ వరకు ఉంచుతలేరు, మధ్యలోనే తీసేస్తారు. ఇప్పుడు రోహిణి కూడా ఫైనలిస్ట్ ఉంటది అంటారా?
అసలు రోహిణి అందే నా మన కమెడియన్స్కి ఫైనలిస్ట్ కాదురా, రేపో ఎల్లుండో పంపించేస్తారు వీళ్ళు, కమెడియన్స్కి పెద్ద వాల్యూ లేదని వాళ్ళే మాట్లాడుకున్నారు. కానీ అక్కడ ఎఫెక్షన్ పడింది ఎవరి మీద అంటే విష్ణుప్రియ మాటల వల్ల రోహిణిని రెచ్చగొట్టారు. రోహిణిలో ఉన్న ఫైర్ బయటకు వచ్చింది, అది కాస్త ఈ ప్రోమోలో వైల్డ్ ఫైర్ అయింది, మామూలుగా లేదు మాట.
ఫ్రెండ్స్ కాదని చెప్తున్నారు.
ఆ లాస్ట్ మెగా చీఫ్ అవడమే ఫైర్, అది పృథ్వీ మీద ఎవడైతే బాడీ షేమింగ్ చేశాడో ఆడి మీద మెగా చీఫ్ అయ్యి ఆడి మీద ఎక్కి కూర్చుంది. అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఫైనలిస్ట్ అయ్యి వైల్డ్ ఫైర్ చూపిస్తుంది. కాబట్టి పృథ్వీ, గౌతమ్, నబీలు వీళ్ళందరూ కూడా ఎలక్ట్ అయిపోవాలి. నిఖిల్ వీళ్ళందరూ ఎలక్ట్ అవ్వకపోతే రోహిణి పట్టుకుపోద్ది కప్పు. చెప్తున్నాను కదా, కామెడీ కామెడీ అంటూనే ఉంటుంది, పట్టుకుపోద్ది కప్పు. మీరు అలా నవ్వుతూ కూర్చోవాలి, మరి జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైనా మనం తక్కువ చేసి చూపించాలనుకోవడం తప్పు. ఎవరిదో ఎవరి దగ్గర ఎంత మ్యాటర్ ఉందో ముందు ముందు తెలుసుకుని మాట్లాడాలి. One of the biggest strongest contestant ఇప్పుడు రోహిణి అయింది. నేను చెప్తున్నాను, ఈ ఈ ఈ ఒక్కరోజు రోహిణి ఆట చూసి ఈ మెగా చీఫ్ కానీ చెప్తున్నా, ఇప్పటి వరకు నా మీద నాకు ఆవిడ మీద ఎటువంటి ఎక్స్పెక్టేషన్ లేవు. ఈ రోజు నుంచి ఆవిడ ఉన్నన్ని రోజులు కూడా సపోర్ట్ చేస్తా, ఎందుకంటే అంత బాగా ఆడుతుంది. విష్ణుప్రియాని సపోర్ట్ చేస్తున్నారు చాలా మంది, నిబ్బాసు నిబ్బీసు వీళ్ళందరూ కూడా ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు నాకు చెప్పండి. వన్ ఆఫ్ the reason నేను చెప్తున్నాను, ఈ సీజన్లో విష్ణుప్రియ నాకు కనబడలేదు, ఎక్కడా కనబడలేదు. ఈ ఒక్క రోజు ఛాన్స్ ఇస్తున్నా, ఈ వన్ వీక్ ఛాన్స్ ఇస్తున్నా, ఈ వన్ వీక్లో ఒక్కసారైనా నాకు ఫైర్గా ఆడింది అనిపిస్తే నేనే బయటకు వచ్చిన తర్వాత పాలాభిషేకం చేస్తా విష్ణుప్రియకి. ఇప్పటి వరకు ఏ ఆట చూడలేదు నేను విష్ణుప్రియలో. ఆ తోకచుక్కలాగా ఆడి చుట్టూరు తిరిగితే సరిపోయింది.
మరి ఎట్లా ఓట్లు పడుతున్నాయి అంటారు?
ఆ ఈవిడ్ని మట్టుకు బయట పెద్ద మూన్ లైట్ లాగా ప్రజెంట్ చేస్తున్నారు.
మరి ఎట్లా ఓట్లు పడుతున్నాయి అంటారు మరి?
అక్కడ వెలుగు లేదు, వెలుగు లేని దానికి ఎందుకు వెలుగు నింపుతున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు మీకు దండం.
అంటే పృథ్వీతో లవ్ స్టోరీ ఉంది కాబట్టి అలా.
అసలు పృథ్వీ లవ్ స్టోరీ అంటారు అది.
ఆ కంటెంట్ కోసమే ఇంకా bigg boss వాళ్ళు ఉంచారా?
అది రియల్ అంటారా, ఫేక్ అంటారా?
అసలు అది వాసు ఒక విషయం చెప్తున్నా, ఎవరైతే ఇప్పుడు ఏ వచ్చి బి పై వాళ్తుంది కానీ బి వెళ్ళి ఎప్పుడు కూడా నేను ఏ పైన వాళ్తాను అంటలేదు. అక్కడ సైలెంట్ గా కూర్చుంటది, ఈవిడే మీద మీద పడి మాట్లాడుతుంది.
సో నిన్న యష్మికి బదులు బదులు పృథ్వీ హెల్మెట్ అయి ఉంటే విష్ణుప్రియ పరిస్థితి ఏమై ఉండేది?
విష్ణుప్రియ పరిస్థితి డేంజర్ జోన్లోకి వెళ్ళింది. అంటే నిన్న అక్కడ గేట్ల దగ్గర ఎలిమినేషన్ సీల్ ఎవిక్షన్ ఎవరికి వస్తుందని చూసినప్పుడు అయ్యో నా పార్ట్నర్ వెళ్ళిపోయేటట్టు ఉన్నాడని ఎవరికో నారాయణకు మొక్కుతుంది.
ఆ నారాయణ నారాయణ నా పృథ్వీ మట్టికి నాతోనే ఉండాలి నారాయణ అని చెప్తుంది. ఏంటిది ఏంటన్నాను మాకు ఇలాంటి ఇలాంటి కంటెంట్ కోసం మనం ఎదురు చూసేది. పృథ్వీ వెళ్ళిపోతే I'm very happy, ఎందుకంటే వాడు ఆట తీరు బాగుంది. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, మాట తీరు చాలా చండాలం, కంపు. ఆ కంపుని పద్దాక గౌతమ్ నోట్లోనే పోతున్నాడు వెళ్ళి. ఆడు కూడా అన్నాడు మొన్న, ఏ కంపు వస్తుంది నోరు కడుకురా పోయి ఆ గొడవలో.
గొడవలో
కాబట్టి ఆ కంపు నోరుని మార్చుకోవాలి, మార్చుకుంటేనే పృథ్వీకి లైఫ్ ఉంటుంది. ఫైనలిస్ట్ కంటెస్టెంట్ ఆల్రెడీ రోహిణి అయిపోయింది, ఇంకా మిగిలింది మీలో మీరు కొట్టుకు సావండి అని మీరందరూ ఉన్నారు మగ మగపిల్లకాయలు. ప్రేరణ కూడా ఎలా అయినా సరే ఫైనలిస్ట్ అవ్వాలి ప్రేరణ, నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఎన్నో తప్పులు చేశారు, ఎన్నో ఒప్పులు చేశారు, గ్రూప్ గేమ్ ఆడారు, అన్నీ చేశారు. కానీ రియలైజ్ అయ్యే టైం వచ్చింది కాబట్టి రియలైజ్ అవుతున్నారు. అందులో నాకు బాగా కనబడింది ఒక ప్రేరణనే. యష్మి రియలైజ్ అయ్యే టైంకి ఆప్షన్ లేక ఎలిమినేట్ అయ్యింది. ఇప్పుడు రియలైజ్ అవుతుంది కాబట్టి ప్రేరణకి బజ్ ఉంది. ప్రేరణను కొంచెం ఫైనలిస్ట్గా చూడాలని నాకు కూడా ఒక ఆశ ఉంది.
ఇంకా గ్రూప్ గేమ్ ఇంకా ఉందంటారా?
ఎవరెవరు గ్రూప్ గేమా? లేదులే, గ్రూప్ అంటే ఒక ముగ్గురు నలుగురు కలవాలి. ఆల్రెడీ చీలిపోయింది గ్రూపు, ఒక ఇద్దరే ఉన్నారు కాబట్టి అంత గ్రూప్ గేమ్ ఏమి అట్రాక్ట్ చేయదు. ఇప్పుడు ఒక ఇద్దరు వల్ల ఫ్రెండ్షిప్ అంటారు కానీ గ్రూప్ అనరు. ఇప్పుడు అది ఫ్రెండ్షిప్ ఎవరో నిఖిల్ పృథ్వీయే, వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ జోన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అంత ఎఫెక్ట్ అయితే పడదు. కానీ ఒక్క విషయం చెప్తా, ఒక్క ముక్కలో చెప్తా, విష్ణుప్రియ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు కనుక ఈ వీక్లో నన్ను ఇంప్రెస్ చేస్తే నేను ఉన్న రోజులు కూడా నీకు సపోర్ట్ చేస్తా, నీకు బయటకు వచ్చిన తర్వాత పాలాభిషేకం చేస్తా, నీ బొమ్మకి నీకు చేయమన్నా చేస్తా. ఇది మట్టికి రాసి పెట్టుకో.
ఓకే, టేస్టీ తేజ అవినాష్ గురించి ఏం చెప్తారు?
నాకు ఎంతవరకు ఒక్కసారి కూడా అబ్బా నువ్వు తోపన్న ఫీలింగ్ ఒక్కసారి కూడా రాలా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నువ్వు ఎన్ని వారాలు ఎలా సేవ్ అయిపోయావు నాకు చెప్పవా ప్లీజ్ అని. పిఆర్లు అంత గట్టిగా కొనేసావా బయట, నీకోసం అంత డబ్బా కొట్టుకుంటా, నాకు అర్థం కాదు.
అంటే పృథ్వీకి బూస్టింగ్ ఇస్తుందంట బ్యాక్ సైడ్ నుంచి.
ఎవరికి
పృథ్వీకి బూస్టింగ్ ఇస్తుందంట బ్యాక్ సైడ్ నుంచి.
అసలు నీకు ఒక విషయం చెప్పనా, పృథ్వీకి back back support back pushing ఎలా ఉన్నా కానీ పృథ్వీ ఆడు రియల్ గేమ్ బయటకు రావాలంటే ముందు విష్ణుప్రియ బయటకు రావాలి. బయటకు వస్తేనే ఆ పృథ్వీలో ఉన్న ఫైర్ బయటకు వస్తుంది. మీకు ఒకటి తెలుసా, టాప్ ఫైవ్లో కనుక పృథ్వీ ఉంటే అందరికీ డేంజరే, వాడు రియల్ గేమ్ బయటకు వస్తుంది. అందులోకి టాప్ ఫైవ్కి వెళ్ళే లోపు ఈ విష్ణుప్రియ అనే ఒక నెగిటివ్ ఎనర్జీ బయటకు రావాలి. బయటకు రాకపోతే కష్టం, వాడు ఆ టాప్ ఫైవ్కి వెళ్తామే కష్టం. <laughs> సో ఇలా ఉందే ఈ రోజు జరిగిందంతా చూస్తే రోహిణి మట్టికి రియల్ సింగం. ఇలాంటి సింగాన్ని మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మళ్ళీ మళ్ళీ సింగాన్ని తలుచుకోవాలి.
ఈ మధ్య కాలంలో bigg boss లో నచ్చినది ఏంటన్నా మీకు?
నాకు నచ్చింది రోహిణియే. రోహిణికి నిజంగా ఫస్ట్ టైం నేను ఎప్పుడు కూడా ఆదిత్య ఓంకి ఫ్లయింగ్ కిస్ ఇచ్చేవాడిని పాపం, నాకు చాలా ఇష్టమైన కంటెస్టెంట్ ఆదిత్య ఓము.
బయటకు వచ్చాడు నిజంగా.
తర్వాత రోహిణికి ఇస్తున్నాను లవ్ you. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా మదమెక్కిన గుర్రం మీదకి ఎక్కి సారీ చేయడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి పృథ్వీ మీదకి ఎక్కి తొక్కింది చూడు, కొండ బద్దలు కొట్టింది చూడు, అది మట్టుకు నాకు బాగా చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. బయట కూడా చాలా మంది వైబ్ అయితే అలా క్రియేట్ అయిపోయింది. ఇవాళ ప్రోమోలో చూసుకుంటే అఖిల్ హారిక వచ్చారు లోపలికి, వచ్చి ఒక టాస్క్ కూడా కండక్ట్ చేశారు.
అవునవును.
టాస్క్ ముందు ఏమన్నారంటే రోహిణి I appreciate you real సింగంరా నువ్వు అన్నాడు అఖిల్. అఖిల్ లాంటోడు మెచ్చుకోవడం అంటే not a joke. ఇంకొకటి ఏంటంటే పృథ్వీ దగ్గరికి వెళ్ళి ఒరే బ్రో ఏంటి నీ ఫోటో నా ఫోటో ఏంటి మీమ్స్ చేస్తున్నారు బ్రో బయట అన్నాడు.
మీమ్స్ ఇద్దరు కలిపేస్తున్నారు.
అవునా అన్నాడు వాడు. ఎందుకంటే మీరు అంత ఆర్గ్యుమెంట్ ఎక్కువ చేస్తున్నారు కాబట్టి. వన్ ఆఫ్ the reason పృథ్వీకి minus పడ్డానికి అదే చెప్తున్నా, పదే పదే చెప్తున్నా, ఆ నోటి దూలనే తగ్గించుకోవాలి. నోటి దూల
ఈ వీక్ పృథ్వీ బయటికి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా?
చెప్తున్నాను కదా, నోటి దూల వల్లే వెళ్తాడు వాడు, ఆట తీరుగా అయితే వెళ్ళడు. దయచేసి చెప్తున్నా, నోటి దూల వల్లే ప్రేరణ వెళ్ళినా పృథ్వీ వెళ్ళినా విష్ణుప్రియ కూడా కొద్దిగా ఎక్కువైపోయింది నోటి దూల.
పృథ్వీ వెళ్తే నిఖిల్
వీళ్ళ ముగ్గురు వెళ్ళినా ఒక్క మాట తీరు వల్లే బయటకు పోతారు. ఆట తీరు మట్టుకు బాగానే ఉంది, ఒక విష్ణుప్రియ తప్ప అందరిదే బాగుంది ఆట తీరు.
గౌ- గౌతమ్ గురించి చెప్పండి.
Gautam is a real hero.
ఇద్దరు కలి
Hero హీరోని చేశారు వీళ్ళందరూ కలిపి, అర్థమైంది? ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి ఆ గ్రూప్ని తట్టుకోలేక మణికంఠ లాంటోడు గంగావ లాంటిది బయటికి వెళ్ళిపోయారు, సెల్ఫ్ ఎవిక్ట్ అయ్యి. ఈ గ్రూప్ టార్చర్ తట్టుకోలేక, నీ అమ్మ ఇక్కడే ఉంటే సూసైడ్ చేసుకుంటాము వీళ్ళ బాధలు పడలేక, వీళ్ళ టార్చర్ తట్టుకోలేక అని బయటికి వెళ్ళిపోయారు. కానీ one and only single man lion the Gautam, వాడు ఒక్కడే ఎదుర్కోగలుగుతున్నాడు. వాళ్ళకంటే పెద్ద సైకిడు, వాళ్ళు ఒక మాట అనేసరికి నాలుగు మాటలు అంటాడు. ఆ టైప్ లో ఉన్నాడు కాబట్టి గౌతమ్ నిలబడుతున్నాడు, ఫైనలిస్ట్ కంటెస్టెంట్ కూడా అవుతాడు, ఖచ్చితంగా అవుతాడు. నిఖిల్ కి తగ్గ పోరు ఎవరైనా ఉన్నారంటే గౌతమే. నబీలు ఒక టూ త్రీ డేస్ నుంచి ఎపిసోడ్ లో చూస్తున్నాను, నామినేషన్ ముందు తర్వాత ఒక వాళ్ళే చెప్తాను, Nabeel is my favourite contestant. కానీ ఎప్పుడు కూడా వరంగల్ షేర్ అని నేనే మెచ్చుకున్నామండి, ఇలా ఎందుకు మాట్లాడుతున్నాను అనుకోవద్దు. చిన్న చిన్న బ్యాక్ పిచ్చింగ్ చేస్తున్నాడు. Back pitching is a very dangerous గేమ్కి. గేమ్కి నీ గేమ్ మరుగున పడిపోద్ది, నువ్వు అసలు ఫైనలిస్ట్ కంటెస్టెంట్ కూడా ఉండవు నువ్వు బ్యాక్ పిచ్చింగ్ మొదలెడితే. అది కూడా ఎస్పెషల్లీ గౌతమ్తోనే పెట్టుకుంటున్నాడు వెళ్ళి. ఒరే బాబు ఆడితో పెట్టుకోకుండా ఆడితో పెట్టుకున్న వాళ్ళందరూ బయటకు పోయారు. ఒకసారి నామినేషన్ నుంచి బయటకు వచ్చినోడు ఈసారి అందరిని కూడా బయటకు తోసేస్తున్నాడంటే మీరు అర్థం చేసుకోవాలి ఏ రకంగా బజ్ క్రియేట్ అయింది గౌతమ్ అనేది. గౌతమ్కి మీరు అంత హైప్ ఇచ్చారు, ఈ రోజు నాకు నిలబెట్టారు. ఇంకా గౌతమ్ దగ్గర గౌతమ్ ఒక్కడనే చూస్తున్నారు మీరు, గౌతమ్కి తలకున్న టవల్ని చూడట్లేదు. Towel is very important you know, ఎందుకంటే ఆ టవల్కి పెద్ద చరిత్ర ఉంది, ఒక రాష్ట్రాన్ని ఏలింది ఆ టవల్, ఏలుతుంది కూడా నౌ సిచ్యువేషన్లో. ఆ towel is a very powerful అని చెప్పాలి. ఆ టవల్ని మీనింగ్ తెలిసినోడే సపోర్టింగ్ ఎక్కువ చేస్తారు. కాబట్టి అక్కడ పీకే ఫ్యాన్స్ అందరూ కూడా గౌతమ్కి షిఫ్ట్ అయ్యి వన్ పర్సెంట్ షిఫ్ట్ అయితే చాలు, గౌతమ్ కప్పు పట్టుకొని బయటకు వచ్చేస్తాడు.
టేస్టీ తేజ గురించి ఏం చెప్తారు?
టేస్టీ తేజ పాపం ఫీల్ అవుతున్నాడుగా ప్రోమోలో, ఏంటి బ్రో చాలా ట్రై చేస్తున్నాం కానీ మనకి ఎవడో సపోర్ట్ చేయట్లేదు అంటున్నాడు.
గేమ్ లో గెలవలేదని
ఎందుకు సపోర్ట్ చేస్తారయ్యా, ఎవడు చేస్తాడు నీకు సపోర్ట్? నువ్వు ఆడి గెలుచుకోవాలి ఏదైనా. కానీ ఎమోషనల్ ఫీలింగ్ అయితే అవుతున్నాడు, ఎవరో సపోర్ట్ చేయట్లేదని. చేసే టైం వస్తే చేస్తారు. నీ బాడీ సిచ్యువేషన్కి నువ్వు పర్ఫార్మెన్స్ చేయలేకపోతే ఎవడ మట్టి సపోర్ట్ చేస్తాడు?
అంటే పక్క నుంచి కూడా సపోర్ట్ లేదని చెప్పేసి బాధపడుతున్నారు.
అదేలే అందరూ కూడా ఒక సైడే వెళ్ళిపోతున్నారు. ఆ ఒక్క సైడ్ని తట్టుకునేవాడు ఒక్క గౌతమే, ఇంకెవరు తట్టుకోలేరు. వాళ్ళ టార్చర్ని ఇంకెవరు తట్టుకోలేరు. ఒక గౌతమ్ తప్పితే ఎవడో తట్టుకోలేడు వాళ్ళ టార్చర్. నేను చెప్తున్నాను కదా, వాళ్ళందరూ గ్రూప్ అటాక్ చేస్తారు. ఆ గ్రూప్ అటాక్ లో ఖచ్చితంగా అటు సైడ్ నుంచి పృథ్వీ ఉంటాడో, విష్ణుప్రియ ఉంటది, ప్రేరణ ఉంటది ఖచ్చితంగా. వీళ్ళ ముగ్గురు గ్రూప్ అటాక్ చేశారంటే ఆటోమేటిక్ గా నేను తెలివైన ఉన్నా అమాయకున్నా అనే ఫీలింగ్ వస్తుంది అన్నమాట కంటెస్టెంట్ కి. అలా ఎదుర్కొనేవాడు ఒక డాక్టర్ బాబే. Ashwatthama two point O is back is
మొన్న నిన్న ఇష్యూలో మన టేస్టీ తేజ మధ్యలో వచ్చాడు, పృథ్వీ అరిచాడు. మన మన విష్ణుప్రియ వస్తే కూడా నువ్వు అట్లా అన్నావు, మధ్యలో వస్తే అన్నావు కదా, టైం చేయలేవు.
ఆ నువ్వేమన్నా డిఫెన్స్ లాయర్వా అంటున్నాడు వాడు.
ఆ
నీ దండం రా స్వామి, డిఫెన్స్ లాయర్ కాదు, నీ మొహం కాదు. ఆడు ఏదో పాయింట్ చెప్దామని వచ్చాడు మధ్యలో, నువ్వు వాడిని అనుకోవాలి, గౌతమ్ మీదకి ఎందుకు వస్తున్నావు?
పాపం.
అయినా సరే గౌతమ్లో నిజాయితీ ఒకటి గమనిస్తే నిన్న నామినేషన్లో చిన్న స్వీట్ వార్నింగ్ ఇచ్చారే, నీకు నాకు మచ్చ పట్టలేదు, నువ్వు కొన్ని వర్డ్స్ వదిలేస్తున్నావు, అది మానుకో, నా నామినేషన్ ప్రేరణ అన్నాడు. అర్థమైందా నీకు? అక్కడంటే ఇద్దరి మీద ఉంది పాయింట్స్, కానీ నా ఎక్కువ ప్రేరణ మీద ఉంది కాబట్టి ప్రేరణ సైడ్కి వెళ్ళిపోయాడు. నీకు అక్కడ నీ మీదే ఖర్చు ఉన్నవాడు అయితే నిన్ను పట్టుకుని వదలడు కదా, ప్రేరణను వదిలేసేవాడు సేఫ్ జోన్లో, నిన్ను పట్టుకుని వదలడు. నీ మీద ఎటువంటి కక్ష లేదు, ఎటువంటి అదే అంటారు కదా స్వార్థం లేదు గౌతమ్కి అని చెప్పడానికి ఈ నామినేషన్ ఒకటి నిదర్శనం. ఇంకోటి ఏంటంటే Nagarjuna గారు హోస్టింగ్ is number one అండి. మీరు వెళ్ళిపోయి నామినేట్ ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళతో నువ్వు బిగ్ బాంబ్ వెళ్తావా? నాకు అది అసలు బయాస్డ్గా అనిపించింది. అసలు వెళ్ళిపోయిన వాళ్ళతో నీకెందుకు? ఆల్రెడీ పీకదాకా కోపంతో ఉన్నారు లోపల గౌతమ్ అంటే, నువ్వు ఒక నామినేషన్ పాయింట్ ఇచ్చి ఎలా అవసరంలా? అర్థమైందా? నాకు అది నచ్చలేదు. నేను ఎప్పుడు కూడా Nagarjuna గారు హోస్టింగ్ నెంబర్ వన్ తోపు తురుము అంటాను, కానీ ఫర్ the first time ఆదివారం చేసిన బిగ్ బాంబ్ అనేది నాకు నచ్చలే.
సో ఫైనల్ గా ఎలిమినేషన్ ఎవరు కాబోతున్నారు ఈ వీక్?
ఈ ఈ వీక్లో డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది, ఒకరు కాదు. డబుల్ ఎలిమినేషన్లో ఖచ్చితంగా నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కానీ వాడు సేవ్ అవుతూనే వస్తున్నాడు. బట్ ఇంకొకసారి ట్రై చేద్దాం. పృథ్వీ అండ్ విష్ణుప్రియ ఇద్దరు చిలకా గోరింకలు బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి ఆ చిలకా గోరింకల్ని ఆశీర్వదించండి అందరూ కూడా బయటకు వచ్చాక. నేనైతే నాకు ఒక్క ఫైర్ కనబడినా ఇద్దరికే పాలాభిషేకం చేస్తా బయటికి వెళ్ళి.